పరుచుదురు. వీళ్ళు చేసిన పాపం వ్యభిచారం కాదు, దొంగతనము కాదు, మందు త్రాగుడు జూదము అలవాట్లు కావు. కానీ భక్తితో బాగా ఎదుగుతున్నటువంటి వారికి అధైర్యపరిచారు. ఆ బో వెళ్ళేవాళ్ళు అలాంటి సంఘానికి ఏమైందంటలే, నెలకు ఒకసారి బల్లారాధన తింటే ఏంటంట, ప్రతి ఆదివారం అక్కడికి పోయే తినాలా, అక్కడ అవసరంలా, మన ఇంటి దగ్గర గుళ్ళేదా, అల్లా పురుషోత్తమ గారు హోలీ స్పిరిట్ సంఘంలోనే సర్వసత్యం ఉందా, ఆ సత్యం కొరకి ఇంకెక్కడ పెద్ద సంఘాలు లేవా, ఒకవేళ ఆయనదే మంచి తెలివి కలిగిన వాక్య ప్రకారమైన సంఘం అయితే అక్కడ తిప్పి తిప్పి వంద మంది కూడా లేరు, ఊ అక్కడ చూడు ఇసుకేస్తే వాళ్ళ మీదే పడిద్ది, ఊ అటు చూడండి అసలు పాస్టర్ గారే ఉండకుండా పెద్ద స్క్రీన్ మీద ఎన్ని మ్యూజిక్లతో ఏసీ సెంట్రల్ ఏసీ చర్చీలు లేవా, ఎప్పుడు అలా హాల్లో పెడతా ఉంటాడు ఫ్యాన్లు తిరగకుండా. ఇలా నామకార్థంగా రకరకాలుగా మాట్లాడటం అనుకోవచ్చు. కానీ అధైర్యపరచటం ఏ విషయంలోనంటే యుద్ధమునకు పోవుచుండగా క్రీస్తు సైన్యమా లేవండి అనే పాట ఈ సంవత్సరం మనం ఒక యుద్ధం చేద్దాం ఈ భూలోకం మీద, భూలోకపు సంఘాలన్నిటి మీద ఒక యుద్ధం ప్రకటించారు. అదే యుద్ధం అంటే మా యుద్ధోపకరణాల్లో మొదటిది వాక్యమనే ఖడ్గముతో, విశ్వాసమనే డాలుతో పోరాడుదాం, జయమందుదాం. వాక్యము నెంబర్ వన్. మన ఖడ్గం ఏంటి? వాక్యం. వాక్యంలో ఉన్నదున్నట్లుగా పాటిద్దాం. ఇది మన యుద్ధం యొక్క గురి. వాక్యము ప్రతి ఆదివారం ప్రభు రక్తము శరీరము భుజించాలి. ఇది వాక్యం. దీనికి భిన్నమైన దాని మీద మనం పోరాడదాం. ఎంతమంది మీరు పోరాడటానికి ఇష్టపడుతున్నారు? చేతులు ఎత్తండి ఒకసారి. అంటే మీరు ఏం చేయాలి? మీ ఊర్లో సంఘాల్లో మీ పాస్టర్గారులు ఎక్కడ కనపడినా చర్చికి వెళ్తున్నారా? వెళ్తున్నాం. ప్రతి ఆదివారం ప్రభు వాళ్ళు తీసుకుంటున్నారా అని అడగండి, అంతే మొదటి ప్రశ్న. మాకు అట్టకాదు, నెలకు ఒకసారి ఇస్తాము. అయితే మీరు వాక్య ప్రకారమైన వాళ్ళు కాదు, రేపు దేవుని ముందు మీరు నిలబడ లేరు. దయచేసి మీరు ప్రతి ఆదివారం ప్రభు బల్ల భుజించండి. అలాంటి సంఘానికి వెళ్ళమని చెప్పేసేయండి. లేదా మీ సంఘాన్నే అలా పాస్టర్గారుల కన్నా తెలివి చెప్పి నేర్పించుకోండి. వాళ్ళు వినరు కాబట్టి అది వదిలిపెట్టండి. నేను ఒకటే చెప్తా, ప్రతి ఆదివారం ప్రభు బల్ల ఇవ్వని సంఘానికి వెళ్ళొద్దు.
అపోస్తల కార్యం ఇరవై అధ్యాయం ఏడవ వచనం చొప్పున ప్రతి ఆదివారం ప్రభువు వల్ల ఇవ్వని సంఘానికి వెళ్ళొద్దు, లేదా ఇచ్చేటట్టుగా ఆ పాస్టర్ గారిని కన్వర్ట్ చేయండి. ఆయన అవ్వడు, మీరు చెబితే నేనేం ఎందుకు ఎందుకంటాను అంటాడు ఆయన. వాళ్ళు సంస్థ కోసం సేవ చేసేవాళ్ళే కానీ, వాళ్ళ సహవాసంలో ఉన్న క్రమం సచిన పాస్టర్ గారిని బట్టి చేసేవాళ్లే కానీ, ఈరోజు వాక్య ప్రకారం చేసేవాళ్ళైతే. తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకం కృపావరాలు లేని సంఘానికి వెళ్ళొద్దు. నా యుద్ధం అదే. ఆత్మాభిషేకం పరిశుద్ధాత్మ వరాలు లేని సంఘానికి వెళ్ళొద్దు. అది నా సంఘానికి రమ్మని నేను చెప్పను. ఈ లక్షణాలు ఎక్కడుంటే ఆ సంఘానికి వెళ్ళండి. కృపా వరాలు ఉండాలి, ప్రతి ఆదివారం ప్రభు వల్ల ఉండాలి. ప్రే దేవుని బిడ్డలారా, మన సంఘంలో కూడా కొంతమంది మొదటి ఆదివారం వస్తే కొంతమంది రారు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదు. మొదటి ఆదివారం ఎందుకు రాలేదంటే వాళ్ళు ఇక్కడెక్కడో ఈ మొదటి ఆదివారం ఇచ్చే సంఘానికి పోయి ఇవాళ ఆ నాన్ రొట్టె తిని రావాలి వాళ్ళు. ఏం రొట్టె అమ్మది? నాన్ రొట్టె అంటే ఏంటిది అది? పులిసిన రొట్టె, బ్రెడ్డు. అది వాడకూడదు. దేవుని చిత్త ప్రకారంగా పొంగిన రొట్టె పాపానికి సాదృశ్యం. అయినా వాళ్ళు అయ్యే ఇస్తారు, వీళ్ళు అయ్యే తినొస్తారు. ప్రతి ఆదివారం ఇచ్చే సంఘం ఏం క్రమం ఉంది కాదంట, నెలకొకసారి ఇచ్చేది క్రమం అని చెప్పి ఊడిపోతారా? మళ్ళీ వచ్చే మూడు ఆదివారాలు ఏడకే వస్తారు. నేను అంటాను ఎందుకంటే ఒక వారం ఇక్కడ సరి అయింది కాదని నువ్వు వెళ్ళినప్పుడు ఇంకట్టే పోవాలి. మళ్ళీ మూడు వారాలు ఎందుకు రావాలి? మిగిలిన మూడు వారాలు ఎందుకంటే దెయ్యాలు పట్టుకుంటారు ఇంటి దగ్గర, దెయ్యాలు గొంతు పిసుకు తీయని నా దగ్గరికి వస్తారు. క్రమాన్ని బట్టి రండి కానీ, వాక్యాన్ని బట్టి రండి కానీ దెయ్యాలకు భయపడి రావద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం అనే సత్యం కొరకు మనం ముందుకు పోరాడదాం. దేవుని స్తోత్రం కలుగును గాక. వాక్యం కోసం బ్రతికే వాళ్ళు కావాలి. ఇక్కడ మేజర్ ఒక డిఫికల్ట్గా కష్టతరమైన ఒక విషయాన్ని చెప్తున్నాను, అది వినండి. అద్భుత.